ONGOLE స్థానిక భాగ్యనగర్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన BUTTERFLY BEAUTY PARLOURను ONGOLE mayor Gangada Sujatha చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ అధునాతన టెక్నాలజీతో 12 సంవత్సరాల అనుభవంతో ఈ పార్లర్ను ఏర్పాటు చేశారని, అంతేకాక ప్రముఖ హీరోయిన్ వద్ద పనిచేసిన అనుభవంతో శిరీష ఈ పార్లర్ను ప్రారంభించారన్నారు. ఈ కార్యక్రమంలో పార్లర్ నిర్వాహకులు శిరీష, శ్రీరామ్, కార్పొరేటర్ పసుపులేటి శ్రీనివాసరావు, గోరంట పెద్దకోటేశ్వరరావు, శ్రీరామ్ మహేష్, బండారు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మహేష్, ఒకసారి ఇటు చూడండి అందరూ.
త్రేత్రశల్పం శిఖయా దురితం సర్వపాపపీడాం శమే. శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరార్పయామి. శ్రీమద్ రమారమణ గోవిందో. ఓ మహేష్, మేడం తీసుకుని వెళ్ళి మొత్తం ఆవరణ చూపించు.
ఇప్పుడు హడావుడికి ఎందుకని చెప్పి తేలే.
ఆ ఫిష్ తెస్తే మనం
మిషన్ అంతా పెడతా, ఇప్పుడు సాయంత్రం కల్లా దింపేస్తాను.
ఫస్ట్ మనమే లేకుండా
శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరార్పయామి. శ్రీమద్ రమారమణ గోవిందో.
ఓ మహేష్ మేడం తీసుకుని వెళ్ళి మొత్తం ఆవరణం చూపించు.
చాలా టైం పడుతుంది. నాకు తెలుసు, నాకు తెలుసు చాలా టైం.
కానీ
నువ్వురా.
మెయిన్ ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ONGOLE లో భాగ్యనగర్ 4వ లైను ఆర్చ్ ప్రక్కనే ఉన్నటువంటి ప్లేస్లో మరి మంచి బ్యూటీ పార్లర్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి శ్రీరామ్ శిరీష వీళ్ళు అత్యధిక హంగులతో ONGOLEలో ఎక్కడ లేనటువంటి హంగులతో ఇక్కడ ఏర్పాటు చేయడం. దీంట్లో ముఖ్యంగా మనం చూసేది ఏమిటంటే ఫేషియల్, అంతేకాకుండా ఆ హెయిర్ సంబంధించి కానీ, అలాగే బాడీ స్పా కానివ్వండి, అలాగనే పెడిక్యూర్, మ్యానిక్యూరు. దీంతో పాటు మెయిన్గా ఇవన్నీ అన్ని చోట్ల ఉండేవే. కానీ మెయిన్ విషయం ఏంటంటే హైడ్రా అనే దాన్ని ఒక కొత్త మిషన్ని, అది మామూలుగా పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే ఉండేది. అలాంటి పెద్ద హైడ్రా అనేది ఇక్కడ రావడం జరిగిందండి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము అక్కడికి వెళ్ళి నిలబడగానే మన ఫేస్ని మనం ఒకసారి చూపిస్తే చాలండి, మన స్కిన్కి ఏ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అవసరం అవుతుంది ఏమిటి అనేది అదే చెప్పడం జరుగుతుంది. అంటే ఏజ్ని బట్టి, అలాగే కలర్ని బట్టి, ఖచ్చితంగా మన స్కిన్ యొక్క టైప్ని బట్టి ఒక ట్రీట్మెంట్ని కూడా అదే సజెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మంచి హెయిర్ స్టైల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. మంచి మంచి hair styles,
HD makeup, HD makeup.
HD makeup. తను ముఖ్యంగా తను శిరీష ఆ శ్రద్ధాదాస్, సినీ నటి శ్రద్ధాదాస్ దగ్గర మేకప్ ఉమెన్గా పనిచేశారు. కాబట్టి తనకు చాలా అనుభవం కూడా ఉంది. దాదాపు 12 సంవత్సరాల అనుభవంతో ఉన్నటువంటి శిరీష ఈరోజు మరి ONGOLE నగరంలో ఇంత మంచి పార్లర్ని ఏర్పాటు చేయడము, అందులో చాలా అంటే ఒక బ్యూటీ పార్లర్ ఒకటే కాదండి, బొటిక్ కూడా ఉంది, అలాగనే మగ్గం వర్క్ కానివ్వండి, స్టిచ్చింగ్, అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి నగరంలో ఉన్నటువంటి ముఖ్యంగా యూత్ దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగనే పెళ్ళిళ్ళకి కూడా మేకప్ అనేది కూడా వాళ్ళు స్పెషల్ HD makeup కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని రకాలుగా మనము ఉపయోగించుకోవడానికి అన్ని రకాల ట్రీట్మెంట్ కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వచ్చి దీన్ని ఒకసారి సందర్శించి ఆ యొక్క ట్రీట్మెంట్ మీకు ఏదైతే కావాలో, కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఈ రోజుల్లో అందరూ కూడా కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం రకరకాల ట్రీట్మెంట్లు వాడుతూ మరి స్కిన్ పాడు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈ హైడ్రా వలన మనకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అందరూ వచ్చి దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
రేట్లు కూడా తక్కువలో అందరికీ.
నమస్కారం, నా పేరు శిరీష.
ఒక్క
గట్టిగా చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు శిరీష. నేను హైదరాబాద్లో శ్రద్ధాదాస్ దగ్గర ఆర్టిస్ట్గా చేశాను. సో మన దగ్గర all in one skin types కానీ, హైడ్రా కానీ, హెచ్డి మేకప్ కానీ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. హోమ్ సర్వీస్ కానీ, ఫుల్ బ్రైడల్ మేకప్స్ కానీ అన్నీ బాగున్నాయి. సో అందరూ మన విజిట్కి అందరూ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన దగ్గర ఆల్ ట్రీట్మెంట్స్ కరెక్ట్గా జరుగుతాయి. సో స్కిన్కి కూడా ఏ ప్రాబ్లం ఉండదు. సో మన దగ్గర ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ అనేది చాలా బ్రాండెడ్గా ఉంటుంది. ఆల్ స్కిన్ టైప్స్ బ్రాండెడ్స్ ఉన్నాయి. సో అందరు అవైలబుల్, అన్నీ రీజనబుల్గా ఉంటాయి మన దగ్గర.
రేట్లు కూడా.
రేట్లు కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు అందరు రావాలని, మా ట్రీట్మెంట్ ఒకసారి చూడాలని నేను కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ అందరూ చూసి అందరూ ఆనందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ఇటు చూడు, ఇటు చూడు.
మీరు కూడా ఉండండి.
మీరు కూడా ఉండాలి మేడం.
మా కార్పొరేటర్ అంటారు, మళ్ళీ తప్పించుకొని వెళ్ళిపోతారు.
చెప్పండి.
ఓకే.
చూడండి చూడండి. బాబాయ్, కొంచెం అడ్డం ఉంది.